Welcome to my channel Kusumas Kitchen. ఈరోజు కుసుమాస్ కిచెన్లో కమ్మనైనటువంటి చాలా ఈజీగా చేసుకునేటువంటి వెజిటబుల్ బిర్యానీ చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసే వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే గంట సింబల్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే కనుక ఆల్ అనే ఆప్షన్ కూడా వస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే ఇలా నేను పెట్టు ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. చూడండి, ముందు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఒక గిన్నె పెట్టేసుకోండి. దాంట్లోకి చక్కగా ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకున్నాను. గమనించండి, బిర్యానీలకి ఈ పులావులకి కొంచెం నెయ్యి తగిలిస్తే అబ్బా ఎంత కమ్మ ఉంటుందో తెలుసా అండి. దాంట్లోకి ఇప్పుడు కొన్ని మసాలా దినుసులు వేసేసుకున్నా. అనాస పువ్వు, పెద్ద ఇలాచి, మామూలు ఇలాచీలు, లవంగాయలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసేసుకుందాం. ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, బీన్సు, పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకుంటున్నాం. వీటన్నిటిని కూడా చక్కగా మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని నిదానంగా వేపుకోండి. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లిపాయ పేస్టు ఒక రెండు స్పూన్లు వేసేసుకున్నాము. అల్లం వెల్లిపాయ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం వేపుకుంటే రెసిపీస్ చాలా కమ్మగా ఉంటుంది. దాంట్లోకి కొంచెం షాజీరా, సోంపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పుదీనా కూడా వేసేసుకున్నాను.
ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. చూడండి, చక్కగా మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా చక్కగా మగ్గినాయి కదా. ఇవి వేపుతుంటేనే మరి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడే బిర్యానీ వాసన గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు ముందుగా నానబెట్టి ఉంచుకున్నటువంటి బాస్మతి రైస్ను వేసుకోవాలి. దాంట్లోకి తగినంత వాటర్ వేసేద్దాం. బాస్మతి రైసు కొంచెం పాత బియ్యం అయితే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. కొత్త బియ్యం అయితే ఒకటికి ఒకటిన్నర మాత్రమే నీళ్ళు వేయండి. దీంట్లో రుచికి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందాం. ఇప్పుడు మరి కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు చక్కగా మూత పెట్టేసుకుని ఉడికించుకుందామండి. చక్కగా కొత్త కొత్త ఉడుకుతుంది కదా బిర్యానీ. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ రసం కూడా వేసేసుకున్నాను. నిమ్మకాయ రసం వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చక్కగా బిర్యానీని ఉడికించుకోవాలి. వా, చూడండి చక్కగా ఎంత బాగా ఉడికిందో. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ రెసిపీ?